ಆಪರೇಷನ್ಸ್ ಅಂದರೆ ಸರ್ ಇಡೀ ಇಂಟರ್ನಲ್ ಇಂಜುರೀಸ್ ಪಿಶ್ಟಿ ಪುಸ್ತಕ ಪಡೀರ್ ಅಂತ ಇಂಜುರೀಸ್ ಪ್ಯಾಂಚರ್ ಅದೇ ಸರ್ಜುರೀಸ್ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಇಚ್ಛೆಂ ಪೈನ್ ತಿಳಿಯಸ್ ಅಂತ ಆಲ್ರೆಡಿ ನೋಡಿ ಹೈಪರೈಸಿ ಡಯಬೆಟಿಕ್ కార్డియాక్ మెడికేషన్ వాడుతున్నారు ఎక్కువ చెప్పిన హెపటైటిస్ హైపర్ టెన్షన్ హైపర్ టెన్షన్ షుగర్ షుగర్ డయాబెటీస్ రెండు ఉన్నాయి సార్ దానికి మందులు వాడుతున్నారు రెండు అంత కంట్రోల్ లో ఉన్నాయి కార్డియాక్ మెడికేషన్ ప్రొబల్ లాక్టివ్గా వాటి చేశాను సార్ ఎక్కువ కూడా అంత బాగుంది పెయిన్ చెప్తున్నారు డ్యూటీ ఇంజరీస్ మీకు భయపడమ్ ఎందుకనే కదా మీకు ఆ ధైర్యం లేదు మేము మాట్లాడుతూ నేను చూసుకుంటాం ధైర్యం లేదు మాట్లాడుతున్నాను నన్ను సరే యాక్షన్ తీసుకోసం మామూలుగా ప్రేట్మెంట్ మీకు నేను మీకు అండగా ఉండటానికి వచ్చాను